ఎవడికి మెడలు ఎదురుగా పడుతున్నది పడలు వేసుకుంటారురా తప్పక చెడలు.
ఇక్కడ నాతో పాటు ఊరేగింపుగా వచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరి ముందర నిలబడి మాట్లాడుతా ఉన్నా. కానీ నేను మాట్లాడే ప్రతి మాట ఆత్మకూరు గ్రామంలోని దాదాపుగా 12-13 వేల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే నేనేందో, నా ఆలోచన ఏందో, నా అభిమతం ఏందో, నా ఆశయం ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఆత్మకూరు ఆత్మగౌరవాన్ని నిలబెట్టేదే జీవితాశయంగా రాజకీయాల్లోకి వచ్చినా బానిస సంఖ్యల నుండి ఆత్మకూరుని విముక్తుల్ని చేసినాము. వెనుకబాటుతనాన్ని నుండి ఆత్మకూరుని ముందుకు నడిపించే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నాకు 26,000 ఓట్ల మెజారిటీ ఇచ్చినారు. 26,000 ఓట్ల మెజారిటీ గాను 26 అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నా, చేపట్టిన. మరి గతంలో ఇక్కడ 83 నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి ఏ ఒక్క నాయకుడు కూడా ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఎవరూ కూడా సాధించిన అనేక ప్రగతి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చినాం. మరి ఇక్కడే ఉన్న మహర్షి వాల్మీకి సాక్షిగా, ఇక్కడే ఉన్న కనకదాస మహర్షి సాక్షిగా మరి మనం ఈ రోజు ఈ ప్రాంతంలో నిలబడి మాట్లాడుతా ఉన్నాం. కేవలం బీసీల్ని ఓటు బ్యాంకులుగానే చూసినారు గతంలో వచ్చిన పాలకులందరూ కూడా. ఏమి చేసినారు ఆ కులాలకని నేను అడుగుతా ఉన్నా. ఆ కులాలకు ఏం చేశారు? కేవలం ఓట్లు వేసుకొని రాజకీయాల్లోకి ముందుకొచ్చి పదవిలోకి వచ్చినారు. సంపాదించుకోవడం తప్ప మీరు చేసింది ఏం లేదని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఒక వీధి రౌడీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు గత 10 సంవత్సరాలుగా. ఆ వీధి రౌడీ ఒక రౌడీ షీటరు. ఈ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులు చేసుకుంటా, ఎలక్షన్లు వస్తే ప్రలోభాలకు గురి చేసుకుంటా, కేవలం బ్రాందీ షాపు వేదికగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడము, అసలు ఇంట్లోకి రమ్మని పిలవనాల దగ్గరికి కూడా పోవడము మా పార్టీకి ఓటేయిందని అడగడం. అతను రౌడీ రామగిరి మండలానికి సంబంధించినోడు. అతను ఈ ప్రాంతానికి చేసింది ఏంటంటే, ఈ ప్రాంతంలో వాళ్ళ అక్క మంత్రిగా ఉన్నప్పుడు అతను ఈ ప్రాంతంలో కోట్ల రూపాయలు దండుకున్నాడు. ఆత్మకూరుని ఆదాయ కేంద్రంగా మార్చుకున్నాడు. వాళ్ళక్క అందరినీ కావాల కమిషన్లు కొడితే ఇతను గాలిమరల్లో ఒక్కొక్క గాలిమరకు 65 లక్షలు రైతులకు ఇవ్వడానికి ఆ కంపెనీలు ముందుకు వస్తే కేవలం 12-15 లక్షలు ఇచ్చి ఒక గాలిమర నుంచి 50 లక్షలు వసూలు చేసినాడు. అట్లా వసూలు చేసేది కూడా చాలా భూములు ఆ ఎవరైతే సాగుదారుడు ఉంటాడో అసైన్డ్ భూములు వాళ్ళ పేర్లు తీసేసి ఆన్లైన్ లో ఎక్కించుకోవడము, వీళ్ళు డబ్బులు తీసుకోవడము. ఇక్కడ వీళ్ళ బంధువుడు కుర్లపల్లి దగ్గర గుట్ట కొట్టేశాడు. ఇంకొక బంధువు ఇక్కడ సీతారాంపురంలో గ్రామకంఠం భూమి 90 ఎకరాలు కొట్టేశాడు. మరి మీ అబ్బ జాగీరా ఆత్మకూరు మీద ఇక్కడికి వచ్చి మీరు ఆత్మకూరుకు వచ్చి మా మీద పరిపాలన చేయాలా, మా మీద పెత్తనం చేయాలంటే మీ అబ్బా జాగీరా? అందుకే ప్రజలు మిమ్మల్ని చిత్కరించినారు. మరి వీళ్ళు 4 ఏళ్లు ఊర్లు వదిలిపెట్టిపోయినారు. వాళ్ళ అక్క పోయి హైదరాబాద్ లో కూర్చొని జూమ్ కాల్లో మాట్లాడింది. వాళ్ళ మేనల్లుడు పోయి ధర్మవరంలో ఇల్లు కట్టుకుని అక్కడ సెటిల్ అయినాడు. మరి ఎన్నికల వరకు కూడా రాని వాళ్ళు ఈ రోజు మళ్ళీ ఎలక్షన్లు వచ్చేళ్ళకి సందలు సందలు గొంతులు గొంతులు తిరుగుతా ఉన్నారు. రేప మాప జైలు పోతాడు వాడు రౌడీగాడు. రేప మాప జైలు పోతాడు వాడు. వాడిని నమ్ముకొని ఈ ఊర్లో కొంతమంది వాడిని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా నేను, మీరు మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి అతని సమక్షంలో పార్టీలో చేరినంత గొప్పవాడు కాదు అతను.